ఇన్సూరెన్స్ కంపెనీలు మన జనాన్ని ఒక రేంజ్లో ఏడిపిస్తున్నాయండి, మామూలుగా కాదు. మొన్నేమో మీకు టర్మ్ ఇన్సూరెన్స్ చెప్పాను, అక్కడ చూసుకోండి, చెక్ చేసుకోండి, తర్వాత సెటిల్మెంట్ ఉండలేదు, సెటిల్మెంట్ రేషియో ఏది బాగుంటే అదే అది మాత్రమే తీసుకోండి అని చెప్పాను. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అండి, స్టార్ హెల్త్ దగ్గర నుంచి, బజాజ్ అలయన్స్ దగ్గర నుంచి, కేర్ హెల్త్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా డబ్బులు అసలు పే చేయట్లేదు. ఏది క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఉంటుంది కదండి, మనమేమో ఈ ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర పాలసీలు తీసుకుంటాం, హెల్త్ హెల్త్ పాలసీలు అండి, హాస్పిటల్కి వెళ్ళి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా చేయించేసుకోవచ్చు అనుకుంటాం కదా. కానీ ఈ హాస్పిటల్స్ అసోసియేషన్ ఏమంటుందంటే, ముఖ్యంగా స్టార్ హెల్త్ అండి, ఆ మధ్య వాళ్ళ పేరు చెప్పారు. ఇప్పుడు ఈ స్టార్ హెల్త్ వాళ్ళు అసలు డబ్బులే పే చేయట్లేదు, వీళ్ళకి ఆపేస్తున్నాము, సెప్టెంబర్ ఇరవై రెండు లోపు వీళ్ళు వచ్చి కూర్చొని మాతో మాట్లాడితే, అంటే వీళ్ళ ఒక అసోసియేషన్ ఉంటుందండి, ఈ పదిహేను వేల హాస్పిటల్స్ ఉంటాయి. అంటే మన తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం మొత్తం పదిహేను వేల హాస్పిటల్స్ ఈ అసోసియేషన్లో ఉంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్. మనం హాస్పిటల్ ఇన్సూరెన్స్ ఒకటే అనుకుంటాం, కాదండి, హాస్పిటల్ వేరు ఇన్సూరెన్స్ వేరు. ఈ స్టార్ హెల్త్ వాడు సరిగా సపోర్ట్ చేయట్లేదు, I mean డబ్బులు ఇవ్వట్లేదు, అందుకే ఆపేస్తున్నాం అంటున్నారండి. కానీ మన పరిస్థితి ఏంటి, ఏం చేయాలి? పదివేలు, పాతిక వేలు, యాభై వేలు పెట్టి ఇన్సూరెన్స్ తీసుకున్నాం, స్టార్ హెల్త్ ఆడు దొరుకుతాడా మీకు? ఆ ఏజెంట్ ఏం పట్టించుకోడు, మీరు ఏం అడిగినా కానీ సమాధానం చెప్పడు, ఇంకోటి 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 చెప్తారు కదా. ఇక్కడికే వస్తున్నానండి. బ్యాంకులో ఏదైనా ఇబ్బంది వస్తే ఏం చేస్తాం? ఆర్బీఐ కంప్లైంట్ చేస్తాం కదా మనం. అలాగే ఇక్కడ కూడా కంప్లైంట్ చేయండి అని చెప్తున్నారు ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్. ఇన్సూరెన్స్కి కూడా ఒక అంబుడ్స్మెన్ ఉందండి, వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సరే, కంప్లైంట్ చేస్తే పని అవుద్దా అంటారేమో. ఎస్, లాస్ట్ ఇయర్ మొత్తం మీద పదమూడు వేల మూడు వందల మంది కంప్లైంట్ చేస్తేనే ఈ విషయం బయటపడింది. ఇందులో పదివేలు క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించినవే, అంటే హాస్పిటల్స్ కంప్లైంట్ చేశాయి, ఇగో ఈ స్టార్ హెల్త్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి. హాస్పిటలే కాదండి, మనం కూడా చేయొచ్చు. ఏది హాస్పిటల్ రిజెక్ట్ చేస్తే నాకు ఇన్సూరెన్స్ పాలసీ ఉంది కానీ వీళ్ళు కట్టించుకోవట్లేదు, ఇదిగో పలానా కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అని చెప్పి. మనం ఎంతసేపు ఎవడో ఒకటి చేస్తే, అంటే ఏడ్చేదానికి వస్తే నాకు కూడా వస్తుందిలే అన్నట్టు సామెత ఉంది చూడండి, అలా ఉంటాం. అలా ఉండొద్దు దయచేసి. అన్నిట్లోనూ యాక్టివ్గా ఉంటాం కదా. ఇన్స్టాగ్రామ్లో నాలుగు రీల్స్ స్క్రోల్ చేసినంత టైం అండి. సో ఫేస్బుక్ కానీ యూట్యూబ్లో కానీ ఒక నిమిషం టైం ఎలా అయితే వదులుకోండి దయచేసి, ఇక్కడ కంప్లైంట్ చేయండి, నా సలహా అది. అప్పుడు అందరూ దిగొస్తారండి. కానీ సెప్టెంబర్ ఇరవై రెండు దాకా చూడాలి. స్టార్ హెల్త్ ఆడేమో రామరామ నాకేం తెలియదు, నేను అంతా బాగా చేస్తున్నానని వాడు అంటున్నాడు. కానీ నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను, అటు బ్యాంక్ అయితే బ్యాంకింగ్ అంబుడ్స్మెన్, ఇన్సూరెన్స్ అయితే ఇన్సూరెన్స్, వినియోగదారులు అయితే వినియోగదారులకు సంబంధించిన ఫోరమ్స్, కంప్లైంట్ చేయండి. ప్రశ్నించే చోట, ప్రశ్నించే సమాజాలు ఉన్న చోటే న్యాయం జరుగుద్దండి. సో సమాజంలో మనం ఉన్నాం కదా, కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.